అన్న ఇక చూడన్న, ఇగో ఈయన మొత్తం ఇగో బండ్లకు అన్నిటికీ కొట్టుకుంటూ పోతుండు. ఈయన డ్యూటీ ఇది, ఇగో ఈయన డ్యూటీ ఇది. సార్, ఏంది సార్ ఇది? 2 నిమిషాలు తిన్నీకి ఆపితే కూడా ఇగో చూడన్నా, ఇగో ఇట్లున్నది ఇలాది. ఇగో సార్, సార్. సార్, 2 నిమిషాలు తిన్నీకి ఆపినాం సార్, మీరు ఫోటో కొట్టుకుంటా పోతే ఎట్లా? 2 నిమిషాలు తిన్నీకి ఆపినా సార్, తిన్నీకి ఆపితే చేతిలో అన్నం ఉంది, మీరు అయినా కూడా ఇది చేస్తలేరు. ఏంది? ఆపొద్దు కదా సార్, మరి అక్కడ పెట్టొద్దు చెప్పొద్దు కదా.
చెప్పాలి, ఇంకా నో పార్కింగ్ బోర్డు ఉంటాయి అక్కడ.
ఏడున్నా సార్, ఇక్కడ 2 నిమిషాలు తిన్నీకి అయినాం సార్, మా బిజినెస్ అయితలేదు సార్. మీరు ఎన్నిసార్లు కొడతారు కొట్టుకోండి, ఎన్నిసార్లు ఫోటో కొడతారు సార్, మొత్తం ఫోటో కొట్టుకోండి, అంతా మా బిజినెస్ అయితలేదు సార్. నాకు అర్థం కాదు, అడిగితే తప్ప సార్, అడిగితే తప్ప.
నీకు వీడియో తీయమన్నారా? అడగారు కానీ నువ్వు వీడియో తీస్తారా?
వీడియో కాదు, అందాక అడిగితే కూడా నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు సార్ ఇట్లా.
అన్ని కొట్టాలి మళ్ళీ అన్ని.
అన్ని సార్, మొన్ననే చలాన్ వాడా సార్, మొన్న ఆల్రెడీ ఒక చలాన్ చూపిస్తాను నా కారు మీద, అసలు గ్లాస్ దించి ఉంది, బండ్లకేంది కూడా దిగలేను, ఇట్లా వెళ్ళిపోతా ఉన్నా, ఫోటో కొట్టిరు అసలు కాదు సార్. మరి ఇప్పుడు మీరు బోర్డు పెట్టాలి కదా first of all.
No parking board.
కాదు సార్, మా టాక్సీ పెట్టలు మాకు ఏం అయితలేవు సార్ అసలు, మాకు అసలు first of all business అయితలేదు సార్.
పిఎస్ కాడ వచ్చి మాట్లాడు. పిఎస్ కాడ వచ్చి మాట్లాడు.